శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు రెండవ భాగం 13వ మజిలీ చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. రత్నసిద్ధుడు గోపాలుడు ప్రయాణం చేస్తూ వారి 13వ మజిలీలో జగన్నాథ క్షేత్రం చేరుకున్నారు. అది మహాపుణ్యక్షేత్రం. ఆ జగన్నాథంలో పూరీ జగన్నాథుడు సుభద్రా సమేతుడై బలదేవునితో కలిసి విలసిల్లాడు. గోపాల, ఈ జగన్నాథ క్షేత్రం చాలా విశిష్టమైనది. ఇక్కడ జగన్నాథుడు సుభద్రా సమేతంగా, అంటే లక్ష్మీదేవి సుభద్రాదేవి అవతారం ఎత్తినది. ఆమెతో కలిసి ఇక్కడ నివసిస్తున్నాడు. ఈ మహానుభావుని ప్రభావం చాలా గొప్పది. ఆయన ప్రసాదాన్ని ఇక్కడ ఎవరూ విమర్శించకూడదు, తిరస్కరించకూడదు. అలా చేసినట్లయితే ఆ క్షణమే వాళ్ళు అష్టకష్టాల పాలవుతారు. సరే, మనం స్వామిని అర్చించుకుని రావాలంటే ముందుగా స్నానానికి వెళ్ళాలి కదా, అంతవరకు నువ్వు ఇక్కడ భద్రంగా ఉండు అన్నాడు. స్వామి, నేను కూడా మీతో వచ్చి స్నానం చేస్తాను. నేను కూడా స్వామిని దర్శించుకుంటాను. మన సామాను ఇక్కడే ఉంచుదాం. ఈ సామాను ఎవరికి కావాలి చెప్పండి అన్నాడు. యతీంద్రుడు సంతోషించి సరేరా అని చెప్పి తనతో పాటు తీసుకుని వెళ్ళి ఇద్దరూ స్నానం చేశారు. స్నానం చేసిన తరువాత ఆలయానికి వెళ్ళారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి రత్నసిద్ధుడు గర్భగుడిలోకి ప్రవేశించాడు. అక్కడ ఆ జగన్నాథ స్వామిని చూసి తన్మయుడైపోయి స్తోత్రాలు చదివాడు. అలా రకరకాల స్తోత్రాలు చదువుతూ చాలాసేపు ఆ సన్నిధిలోనే ఉండిపోయాడు. కొంతసేపటికి అక్కడ నుంచి కదిలి చుట్టూ చూస్తూ బయటికి వచ్చాడు. కొద్ది దూరంలో గోపాలుడు ఒంటరిగా నిలబడి దిక్కులు చూస్తున్నాడు. రత్నసిద్ధుడు అక్కడికి వెళ్ళి, గోపాల, నీకు స్వామివారి దర్శనం అయ్యిందా అని అడిగాడు. దానికి వాడు నిష్ఠూరంగా ఇలా అన్నాడు. స్వామి, మీకు నేను అసలు గుర్తు ఉండను. ఆలయంలోకి రాగానే మీరు నన్ను మరిచిపోయి లోపలికి వెళ్ళిపోయారు. మీ వెనకాల నేను కూడా రాబోతూ ఉంటే బెత్తాల వారు అడ్డుపడ్డారు. నేను ఎంతగానో బ్రతిమాలగా ఆయనకు జాలి కలిగి లోపలకు పంపించగా స్వామివారి దర్శనం చేసుకున్నాను. కానీ అదేమిటో ఈ ఆలయంలో పూజ చేసే విగ్రహాలు వింతగా ఉన్నాయి. వాటికి కళ్ళు ముక్కు ఉన్నాయి కానీ కాళ్ళు చేతులు లేవు. అవి అలా ఉండటానికి కారణం ఏమిటో మీరు ఇప్పుడే చెప్పి తీరాలి అని పట్టుబట్టి కూర్చున్నాడు గోపాలుడు. రత్నసిద్ధుడు చిరునవ్వు నవ్వి, సరే అలాగే చెబుతాను పద అని ఇద్దరు వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నారు. రత్నసిద్ధుడు రత్నాన్ని తన నుదుటికి తాగించుకుని దాని మహిమ వలన ఆ వృత్తాంతం మొత్తం తెలుసుకుని గోపాలునితో ఇలా చెప్పసాగాడు. నాయనా విను, పూర్వకాలంలో ఇంద్రావతి అనే పట్టణంలో ప్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పద్మసేన. ధర్మబద్ధమైన పరిపాలనతో అతడు ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. ఒకరోజు మహారాజు సభ తీర్చి ఉండగా ద్వారపాలకులు వచ్చి స్వామి, మీకోసం కొందరు కిరాతులు వేచి ఉన్నారు, ప్రవేశపెట్టమంటారా అని అడగగా అలాగే వారిని లోపలికి పంపించమన్నాడు మహారాజు ప్రద్యుమ్నుడు. సభలోపలికి వచ్చిన బోయవారు పులి చర్మాలు, నెమలి కన్నులు, పుట్టతేనె, వెదురు బియ్యము మొదలైన కానుకలు సమర్పించారు. తమకి మొక్కుతూ నిలబడిన కిరాతుల్ని చూసి మహారాజు ఇలా అన్నాడు, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు? మీకేమి కావాలి? నేను చేయగల సహాయం ఏమున్నది అని ఎంతో ప్రేమగా దయగా అడిగాడు. ప్రభు, మేము వింధ్యాటవిలో ఉండేవారం, మీకు దాసులం. మాకు చిన్నప్పటి నుంచి అడవులలో తిరగటం, జంతువుల మధ్య జీవించటం వెన్నతో పెట్టిన విద్య. కాకపోతే ఈ మధ్యకాలంలో ఒక వింతైన మృగం ఒకటి అడవుల్లో సంచరిస్తోంది. దాన్ని చంపాలని మేము ఎంతగా ప్రయత్నించినా అది మాకు పట్టుబడటం లేదు. జంతువులు కూడా దాని అరుపునకు భయపడుతున్నాయి. మీరు వచ్చి మమ్మల్ని రక్షించాలి అని వాళ్ళు మనవి చేసుకున్నారు. ప్రభువు ఈ విధంగా అన్నాడు, సరే, నేను తప్పక వస్తాను, మీరు తిరిగి వెళ్ళండి, ఏమీ భయపడవద్దు అని వారికి అభయం ఇచ్చి కానుకలిచ్చి పంపేశాడు. మంత్రులతో చెప్పి మర్నాడు తాను వేటకు వెళ్ళటానికి కావలసిన ఏర్పాట్లు చేయించమన్నాడు. ఈ విధంగా చెప్పి రాజు అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అంతఃపురంలో రాణి పద్మసేన విచారంగా కూర్చుని ఉన్నది. ఆమె విచారానికి కారణం తెలుసుకోవాలని రాజు ఇలా అన్నాడు, రాణి, నీవెందుకు ఇంత విచారంగా ఉన్నావు అని అడగగా ఆమె ఈ విధంగా చెప్పింది. నాథ, నాకు రాత్రి ఒక కల వచ్చింది. ఆ కలను గురించి నేను చెలులతో ముచ్చటించగా వారు అన్ని రకాలుగా ఆలోచించి దాని వలన భార్యాభర్తలకు వియోగం కలుగనున్నదని సెలవిచ్చారు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు పాలుపోవటం లేదు. నేను మిమ్మల్ని విడిచి క్షణమైనా భరించలేను అని ఆమె విచారంగా చెప్పింది. రాజు మనసులోనే ఇలా అనుకున్నాడు, రాణికి ఈ విధమైన కల రావటమేమిటి? నేను ఇప్పుడే వేటకు వెళ్ళవలసి రావటమేమిటి అని మనసులో చింతించాడు. పైకి మాత్రం రాణికి ధైర్యం చెబుతూ, రాణి, నీవు ఈ విధంగా అధైర్యపడవద్దు. రేపు నేను అత్యవసరంగా వేటకు వెళ్ళి కిరాతుల్ని రక్షించవలసి ఉన్నది. ఒక వింత మృగం వారిని గూడెం మీద పడి జంతువుల్ని ఎత్తుకుని పోయి మనుషుల్ని చంపుతూ భయపెడుతున్నది. ఆ వింత మృగాన్ని నేను సంహరించవలసిన అవసరం ఉన్నది. నేను తిరిగి వచ్చే వరకు భద్రంగా ఉండు, అంతా దేవుడే చూసుకుంటాడు అని ఊరడించాడు. అయినప్పటికీ ఆమెకు ఎందుకో మనస్సు నిలకడ లేకుండా పోయింది. అందువలన ఆమె, అయితే స్వామి, నన్ను కూడా మీతో తీసుకుని వెళ్ళండి, లేకపోతే ప్రస్తుతానికి వేట మానేసి మరొకసారి వెళ్ళండి అని విచారపడుతూ చెప్పింది. రాణి, ఇప్పుడు నేను తప్పనిసరిగా వెళ్ళి తీరాలి. నేను అభయం ఇచ్చి ఉన్నాను. రాజు నీ అభయం నిలబెట్టుకోపోతే ఎలా? నీకు ఏమీ పర్వాలేదు, మనకు వచ్చిన బాధలు ఏమీ ఉండవు అని పలికి ఆమెను ఓదార్చాడు. మరునాడు ఉదయం వేటకు అన్ని సాధనాలు సిద్ధం చేసుకుని యువరాజు విజయుడికి రాజ్యభారాన్ని అప్పగించి తాను భార్యను వెంట పెట్టుకుని వింధ్య అడవులకు బయలుదేరాడు ప్రద్యుమ్నుడు.
రాజు మంత్రులు, పరివారము, భార్యతో అడవికి చేరుకున్నాడు. అక్కడ కుటీరాలు నిర్మించి రాజుకు విడిది ఏర్పాట్లు చేశారు. సైనికులను విడిది కుటీరం చుట్టూ పహరాగా నిలిపాడు మంత్రి. రాణి పద్మసేనకు ఆ అడవి అందాలను, పక్షులను, రంగురంగుల పేరు తెలియని పుష్పాలను, ఫలాలను చూసి మనసుకు ఉల్లాసం కలిగింది. తాత్కాలికంగా తన మనసులోని దిగులు మరిచిపోయింది. సాయంకాలం అయ్యింది. కిరాతులు వేటకు వెళ్ళవలసిన సమయం అయ్యిందని చెప్పారు. ఆ వింత మృగం ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు వస్తుంది, అది ఎలా ఉంటుంది మొదలైన వివరాలు అడుగగా వారు చేతులు జోడించి ఇలా చెప్పారు. మహారాజా, వింత మృగం రోజూ ఈ పాటికి గూడెం మీద పడి జంతువులను మనుషులను ఎత్తుకుపోతూ ఉంటుంది, నానా బీభత్సం చేస్తూ ఉంటుంది. కానీ ఎందుచేతనో నిన్న ఈరోజు ఇక్కడికి రాలేదు అని చెప్పారు. అప్పుడు ప్రద్యుమ్నుడు ఇలా అన్నాడు. సరే, ఆ మృగం ఎక్కడ ఉన్నా మనం పట్టి తీరవలసిందే. రాత్రంతా భేరీలు శంఖాలు మ్రోగించి సందడి చేయండి. అడవిలో అక్కడక్కడ నెగళ్లు వేయించండి. కుక్కల్ని ఉసిగొలపండి. రకరకాల అరుపులు అరిచి వింత మృగం బెదిరిపోయేలా చేయండి. ఆ విధంగా చేసినట్లయితే అది ఏదో విధంగా మన ముందుకు రాక తప్పదు అన్నాడు. రాజు ఇలా ఆజ్ఞాపించగానే కిరాతులందరూ చెలరేగిపోయారు. అడవి అంతా బీభత్సమైన శబ్దాలతో మారుమోగిపోయింది. ఆ శబ్దాలకు భయపడిన కొన్ని క్రూరమృగాలు భయంకరంగా గర్జించసాగాయి. వాటి అరుపులకు భయపడి పద్మసేన భర్తను కౌగిలించుకుంది. రాజు ఆమె పొందుకు ఆనందిస్తూ ఆమె భయాన్ని పోగొడుతూ రాత్రిని ఒక నిమిషంలా గడిపేశాడు. తెల్లవారింది. మంది మాగధులు స్తుతించుతూ ఉంటే రాజదంపతులు నిద్రలేచి నిత్యకృత్యాలు నిర్వహించారు. చల్లని గాలులతో పరవశిస్తూ ఆరుబయట వ్యాహ్యాళ్ళు తిరుగుతూ ఆనందించసాగారు. ఇంతలో ఒక సేనాధికారి అక్కడికి వచ్చాడు. రాత్రంతా వారు వేటాడి తెచ్చిన జంతువులు, పక్షులు అన్నింటినీ ప్రభువు ఎదుట పెట్టించి ఇలా అన్నాడు. మహారాజా, మీరు ఆజ్ఞాపించినట్లుగా ఈ అడవి అంతా కలయి తిరిగి వేటాడాము. చాలా జంతువుల్ని పట్టుకున్నాము. కొన్ని అడవిలోకి పారిపోయాయి. ఎంత సందడి చేసినా వింతమృగం జాడ మాత్రం తెలియలేదు. బహుశా అది ఈ అడవిని వదిలి పారిపోయి ఉండవచ్చునేమో అని అన్నాడు. రాజు ఇలా అన్నాడు. మృగం మరలా కనిపించినప్పుడు మాకు తెలియచేయండి. ప్రస్తుతానికి మేము నగరానికి వెళ్తాము. ఆ ఏర్పాట్లు చేయించండి అని వారు తెచ్చిన వేటనంతా వారికే తిరిగి అప్పగించాడు. ఇంతలో రాజుకు ఒక ఆర్తనాదం వినిపించింది. అది ఒక స్త్రీ కంఠస్వరం. హా ప్రాణనాథ, ఏమైపోయావు? నా జీవితేశ్వర, నన్ను వదిలి ఎక్కడికి పోయావు? నీ మనస్సు ఎలా ఒప్పింది? నేను ఏ జన్మలోనో పాపం చేసి ఉంటాను. అందుకే నువ్వు నాకు దూరమైపోయావు. నాకు నేనే నిన్ను ఆపదలోకి నెట్టాను. నేను పాపాత్మురాలిని అంటూ ఏడుస్తూ ఉన్న ధ్వని వినిపించింది.
దీనంగా వినిపిస్తున్న ఆ రోదన ధ్వనులకు అందరూ ఆశ్చర్యపోయారు. రాజు భటులను పిలిచి ఆ శబ్దాలు వస్తున్న దిక్కుకు వెళ్ళి విషయమేమిటో తెలుసుకుని రమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళి త్వరలోనే తిరిగి వచ్చారు. ప్రభు, మేము రోదన వినివస్తున్న దిక్కుకు వేగంగా వెళ్ళి చూడగా మాకు ఒక దృశ్యం కనిపించింది. ఒక స్త్రీ చెట్టుకు తన చీరకొంగును కట్టి మెడకు బిగించుకుని ఉరివేసుకునే ప్రయత్నం చేస్తున్నది. మేము ఆశ్చర్యపడి బలవంతంగా ఆమెను ఉరి ప్రయత్నాన్ని అడ్డగించాము. ఆమెను నీవు ఎవరివని, నీ భర్త ఏమైనాడని, ఎందుకు ఇలా ఉరివేసుకునే ప్రయత్నం చేస్తున్నావని ఎంతగా అడిగినా ఆమె ఏడుపు తప్ప సమాధానం చెప్పలేదు. మహారాజా వారే స్వయంగా వెళ్ళి ఆమెను రక్షించవలసినది. ఆమెను చూస్తే ఏ దేవతా జాతికి చెందినదో అనిపిస్తున్నది, మానవ స్త్రీలా అనిపించటం లేదు అని చెప్పారు భటులు. దయాద్ర హృదయుడైన ఆ రాజు ఇదంతా విన్నాడు, చెలించిపోయాడు. తాను అడవిలోనికి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. రాణి పద్మసేన తాను కూడా వస్తానని ప్రయాణమయ్యింది. ఆమెను వారించి తాను వెంటనే తిరిగి వస్తానని చెప్పి ఆమెకు భటులను రక్షణగా ఉంచి గుర్రమెక్కి ఆ రోదనధ్వనులు వినవస్తున్న దిక్కుకేసి వేగంగా ప్రయాణమయ్యాడు. దూరం వెళ్ళగానే భటులు చెప్పినటువంటి స్త్రీ కనిపించింది. వారు చెప్పినట్లే ఆమె చాలా అందంగా ఉన్నది. గుర్రాన్ని దిగి రాజు మెల్లగా ఆమెను సమీపించాడు. అమ్మా, నువ్వెవరు? నీ తల్లిదండ్రులెవరు? నీ భర్త పేరేమిటి? అతను ఏమైనాడు? అసలు నువ్వు ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు? నీకు వచ్చిన కష్టమేమిటి? నీ తండ్రి వంటి వాడిని. నీకు వచ్చిన కష్టం చెప్పుకుంటే నేను దానిని తీర్చే ప్రయత్నం చేస్తాను. భయపడకు, ఊరడిల్లు అంటూ ఆమెను ఊరడిస్తూ సేద తీర్చాడు. నిన్ను చూస్తూ ఉంటే అంతఃపురాలలో సేవకులు సేవిస్తూ ఉండగా సుఖించవలసిన దానివలే ఉన్నావు. ఒంటరిగా ఈ అడవికి ఎందుకు రావలసి వచ్చింది? నేను నీలాపురి రాజు ప్రద్యుమ్నుడను. నీ శోకధ్వనులు విని ఇక్కడకు వచ్చాను. నన్ను వేరుగా భావించక నీ వృత్తాంతం అంతా చెప్పు అని అనేక రీతులుగా అనునయించగా ఆమె తెప్పరిల్లి అతనికి మొక్కి ఇలా అన్నది. కమలాక్షి కథ. అయ్యా, నేనొక దురదృష్టవంతురాలిని. నా కథ వినటం వలన తమ మనస్సుకు పరితాపమే కాని ప్రయోజనం ఉండదు. కానీ మీరు మహారాజులు. దీనుల దుఃఖాన్ని తీర్చటం మహారాజుల కర్తవ్యము, ఉత్తమ ధర్మమును. నేను నా చరిత్ర అంతా మీకు చెప్పటం ఎంతవరకు సమంజసమో నాకు తెలియదు. అయినా అంతా వివరంగా చెప్తాను. మిమ్మల్ని చూడగానే నా దగ్గర బంధువుల్ని చూసినంత ఆనందం కలిగింది. ప్రస్తుతం నేనున్న పరిస్థితులలో మరణం తప్ప నాకు వేరే దారి లేదు. నేను చెప్పినదంతా విన్న తరువాత మీకే అర్థమవుతుంది అని ఆమె ఇలా చెప్పనారంభించింది. నేను కాశీరాజు ధర్మాంగదుని కుమార్తెను. మా తల్లిదండ్రులు చాలా కాలం సంతానం లేకపోవటం వలన ఆ విశాలాక్షిని ప్రార్థించగా ఆమె అనుగ్రహంతో నేను పుట్టానట. నాకు కమలాక్షి అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచారు నా తల్లిదండ్రులు. కాశీపురం అంటే జగత్ప్రసిద్ధమే కదా విద్యలకు నిలయమని ఆ విషయం మీకు తెలిసినదే. నా రూపానికి తగ్గ విద్య కూడా ఉంటే బంగారానికి తావి అబ్బినట్లుగా ఉంటుందని భావించి నా తండ్రి గొప్ప పండితుల వద్ద నా విద్యాభ్యాసం చేయించారు. నాకు వయస్సుతో పాటుగా విద్యలో కూడా అభివృద్ధి కలిగింది. మహావిద్వాంసులంతా నన్ను మెచ్చుకునేవారు. 16 సంవత్సరాల వయసు వచ్చేసరికి నా విద్యాభ్యాసం పూర్తి అయ్యింది. నాకు వివాహ వయసు వచ్చినదని వివాహం ఏర్పాట్లు చేయించవలసినదిగా నా తల్లి పట్టుబట్టింది. అప్పుడు మా తండ్రి నాకు తగిన వరునికై అన్వేషణ సాగించారు. ఒక్కొక్క రాజకుమారుడు ఒక్కొక్క మంచి గుణమే తప్ప అన్నీ కలిగిన వారు ఒక్కరు కూడా కనిపించలేదు. ధనముంటే గుణముండదు, గుణముంటే అందముండదు, అందముంటే వీరత్వముండదు. ఒకరోజు నా తండ్రి నన్ను పిలిపించి ఇలా అన్నారు. అమ్మా, నీకు ఎలాంటి వరుడు కావాలి అని అడుగగా నేను సిగ్గుపడుతూ ఇలా చెప్పాను. తండ్రి, ప్రతివారికి విద్యా రూపశీల సంపదలు ముఖ్యమని మీకు తెలిసిన విషయమే కదా. వీటిలో అగ్రస్థానం కలిగినది విద్య. శాస్త్ర పరిజ్ఞానం లేని చోట ఎంత ప్రజ్ఞ ఉన్నా అది విలువలేనిదే అవుతుంది, తావిలేని పువ్వు వంటిదే. అలాగే బుద్ధిహీనుడు ఎంత ధనవంతుడైనా ప్రయోజనం ఉండదు. కనుక విద్యాధనమే అన్నింటిలోకి ఉత్తమమైన ధనము. రెండవది శీలం. శీలం లేనివాడు ఎంత విద్యావంతుడైనా నిష్ప్రయోజనుడు. సాముద్రిక శాస్త్రం ప్రకారం చక్కటి రూపం ఉన్నవాడికి అన్ని గుణాలు పువ్వులో తావిలా ప్రకాశిస్తాయి. త్యాగానికి భోగానికి సంపద కావాలి. కానీ ముందు చెప్పిన మూడు గుణాలు ఉన్నట్లయితే ధనం దానంతటా అదే వస్తుంది. నాకు తెలిసినది ఇంత మాత్రమే. మీరు నాకంటే వయస్సులోనూ జ్ఞానంలోనూ పెద్దవారు. మీకు నేను చెప్పదగిన దానిని కాను. అన్నీ విచారించి మంచి చెడ్డలు నిర్ణయించి మీ చిత్తం వచ్చినట్లు చేయండి అని చెప్పగా నా తండ్రి ఎంతో సంతోషించి నాకు తగిన వరుణ్ణి వెతికే ప్రయత్నాలు తీవ్రతరం చేసి నానా దేశాల ఉత్తమమైన రాజకుమారులందరికీ నా చిత్రపటాలు, వివరాలు అన్నీ కూడా దూతలతో పంపించాడు. కమలాక్షి కథ మొదటి భాగం సమాప్తం. తరువాయి కథను రెండవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.